మీరు ఎప్పుడన్నా పొద్దున్నే వెళ్ళి మధ్యాహ్నానికి ఆంధ్ర వెళ్ళి వచ్చారా సార్ ఎప్పుడన్నా వర్మ గారు మీరు? అది ఎవరికి సాధ్యం కాదు, ఒక్క పవన్ కళ్యాణ్కే, అది కూడా ప్రభుత్వ సొమ్ముతో సాధ్యమైంది. ఎలానో తెలుసా సార్ మీకు? షెడ్యూల్ చెప్తాను మీకు. హైదరాబాద్లో మాదాపూర్లో ఉంటారంట పవన్ కళ్యాణ్ గారు. ఇదిగోండి షెడ్యూల్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం. ఉదయం ఎనిమిదిన్నరకు మాదాపూర్లో బయలుదేరతాడండి బేగంపేట ఎయిర్పోర్ట్కి. ఎనిమిది యాభై ఐదు కల్లా బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకుంటాడండి. తొమ్మిదింటికి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి స్పెషల్ ఫ్లైట్లో వెళ్తాడండి మన ఉపము గారు. తర్వాత తొమ్మిది నలభై ఐదుకి గన్నవరంలో స్పెషల్ ఫ్లైట్ దిగి చేపలు ఎక్కుతాడండి. పది నలభై ఐదుకి ప్రకాశం జిల్లాలో ప్రోగ్రాంలో పాల్గొంటాడండి. పది యాభైకి మళ్ళీ అక్కడ ప్రోగ్రాము, పన్నెండు నలభై ఐదుకి ఆ ప్రోగ్రాం అయిపోద్ది. ఒకటిన్నరకు మళ్ళీ హెలీప్యాడ్కి వచ్చేస్తాడండి. మళ్ళీ చేపలు ఎక్కుతాడండి. మళ్ళీ గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతాడండి. రెండు యాభై ఐదుకి మళ్ళీ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్కి వస్తాడండి. మూడు ముప్పై ఐదుకి బేగంపేటలో దిగుతాడండి. నాలుగింటికల్లా అదే మూడు నలభై కల్లా మాదాపూర్ ఇంట్లో ఉంటాడండి. పొద్దున్న ఎనిమిదిన్నరకు మాదాపూర్ ఇంట్లో బయలుదేరితే మన ఉప ముఖ్యమంత్రి గారు ఆయన సొంత డబ్బులతో కాదమ్మా, రాష్ట్ర ప్రభుత్వ డబ్బులతో స్పెషల్ ఫ్లైటు, స్పెషల్ చాపరు, పొద్దునెళ్ళి మధ్యాహ్నానికి వస్తాడు. వీకెండ్లో వీకెండ్లో కాదు, వీక్ మొత్తంలో ఉండేది ఆంధ్రాలో ఒక రోజు రెండు రోజులు, అది కూడా పొద్దునెళ్ళి సాయంత్రం.